శాసనసభ్యులు గౌరవనీయులైన డాక్టర్ వంశీకృష్ణ స్వామి గారికి, అదేవిధంగా అచ్చంపేట యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఒక మంచి ఆశయంతో ఇక్కడ నిర్మాణం తలపెట్టిన యాదవ సంఘ పెద్దలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఒక చైతన్యం కోసము, అభివృద్ధి కోసము, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా ముందుకు రావాలి, రాబోయే రోజుల్లో ఒక మంచి అభివృద్ధి జరగాలి అనే ఆశయంతో ఈరోజు ఇక్కడ తలపెట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమము ఆ స్వామివారి ఆశీస్సులతో అతి తొందరలో పూర్తయ్యి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇక్కడ నిర్మాణం తలపెట్టిన యాదవ భవన కార్యక్రమం ఏదైతే ఉందో ఇందులో నా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా వంతు బాధ్యతగా వెంటనే ఒక 5 లక్షల రూపాయలు నేను వెంటనే పంపిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ నిర్మాణం తలపెట్టిన కార్యక్రమం అతి తొందరలో పూర్తయ్యి ఇక్కడ సామాజికంగా, ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా మంచి సేవా కార్యక్రమాలు జరగాలని చెప్పి దానికి అందరి సహకారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనకు అన్న 5 లక్షల రూపాయలు ప్రకటించినందుకు అచ్చంపేట ప్రాంతం యాదవుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మా డాక్టర్ వంశీకృష్ణ గారి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము. మీరు భూమి పూజతో పాటు రేపు భవన నిర్మాణ ఓపెనింగ్ కూడా మీరు రావాలని, ఆ భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నామన్న.
Thank you స్వామి.
శాలువ వేసుకోండి.